నలభై ఆరవ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యుల వారు ఏం చెప్పారో శ్లోకం ద్వారా తెలుసుకున్నాం. దానికి అనుగుణంగా భవనాన్ని ఉపమానంగా చేసుకొని ఒక అద్భుతమైన కథను మనకి ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ అందించారు. మనందరికీ ఆ కథను గుర్తు చేస్తూ ఉన్నారు. మరి ఆ కథ ఏంటో మనం కూడా తెలుసుకుందాం చక్కగా. ఆ శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనకు స్వామి వారి పాదాలను భవనంగా చేసుకోమన్నారు. మన మనస్సునేమో రాజహంసగా చే రాజహంసగా మార్చుకొని అక్కడ స్థానం సంపాదించుకొని మన యొక్క స్వేచ్ఛా విహారం, మన యొక్క మనస్సు యొక్క స్వేచ్ఛా విహారాన్ని అక్కడ సాగించుకోమన్నారు. ఎలా? నవవిధ భక్తుల ద్వారా సాగించుకోమన్నారు. దానికి అనుగుణమైన ఒక చిన్న కథ చెప్పుకుందాం మనం. ఒక ఊర్లో ఒక భవనంలో ఒక భవనాన్ని నిర్మించుకున్నాం. ఒక భవనాన్ని నిర్మించుకుంటే సరిపోతుందా అండి? ఆ భవనానికి చక్కటి తెల్లటి రంగు వేసుకోమంటున్నారు ఆదిశంకరాచార్యుల వారు. ఎందుకంటే తెల్ల రంగు మనకి మన యొక్క మనస్సు యొక్క స్వచ్ఛతను పెంచుతూ ఉంటుందంట, నిర్మలమైన ప్రశాంతతను ఇస్తూ ఉంటుందంట. అందుకని ఒక భవనాన్ని నిరు నిర్మించుకో, దానికి చక్కటి తెల్లని రంగులు అద్దుకో. ఆ తర్వాత భవనం ఉండగానే సరిపోతుందా? భవనంలో ఒక్కరమే నివాసం చేయలేం కదా, మనతో పాటు మన భార్య పిల్లలు ఉంటారు. అలాగే స్వామి వారిని కూడా ఆ పాదాలని ఒక్కళ్ళనే పూజించుకోమంటున్నా, ఆ భవనంలో గిరిజాదేవిని కూడా రమ్మంటున్నారు. గిరిజా సమేత పరమేశ్వరుడి యొక్క పాదాలను భవనంగా చెప్పారు మనకు ఆదిశంకరాచార్యుల వారు. అలాగే ఇక్కడ ఒక భార్య భర్త ఒక చక్కటి భవనంలో ఉన్నారంట. ఉండి వాళ్ళు ఏమనుకున్నారంట, వేట అనేది వారి వృత్తి అనమాట. మనం ఇక్కడ కాదు, ఈ భవనంలో కాదు, మనం అడికి అడవికి వెళ్దాము, అక్కడ ఒక చక్కటి పూరి గుడిసెని నిర్మించుకొని <clears throat> మన ఇద్దరం అక్కడే మన జీవనాన్ని సాగించుకుందాము అని నిర్ణయించుకున్నారంట ఈ భార్య భర్తలు ఇద్దరు. చక్కగా అరణ్యానికి వెళ్ళారు, పూరి గుడిసెని నిర్మించుకున్నారు. అందులో ఆహుకుడు, ఆయన పేరు, భర్త పేరు ఆహుకుడు, భార్య పేరు ఆహుకి అన్నమాట. ఇద్దరు కలిసి వాళ్ళు ఏం చేస్తారు, డే టైం అంతా మృగ సంహారం చేసి పొట్ట పోసుకుంటూ ఉంటారు. సాయంత్రానికి ఇంటికి చేరి చక్కగా వచ్చిన డబ్బుతో తన జీవనాన్ని, వారి ఇద్దరి జీవనాన్ని గడుపుకుంటూ ఉంటారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. కానీ ఈ పని చేస్తున్నా కానీ వాళ్ళు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నారంట, ధర్మబద్ధులంట. వారి జీవనాన్ని ధర్మబద్ధంగా కొనసాగిస్తూ ఉన్నారంట. ఇంకా వారు అంతేనా, గొప్ప శివభక్తులంట. శివుడికి పూజ చేయకుండా, శివుణ్ణి భక్తి చేయకుండా ఏ ఒక్క పని మొదలు పెట్టరంట. మరి ఇదేం పని, మృగాల్ని చంపే పని? వెంటనే మనకు సందేహం వస్తుంది. అది వృత్తి వాళ్ళకి, ఆ వృత్తి రీత్యా చేయవలసి వస్తుందే కానీ ఆ మృగ సంహారం కూడా. కానీ వాళ్ళ యొక్క ధర్మనిష్టతకి సాక్షాత్తు ఆ పరమశివుడే మురిసిపోయేవాడంట.
అంతటి శివభక్తులు వారిద్దరు. వీరు అడవిలో చక్కగా ఒక గుడిసె వేసుకుని వారి జీవనాన్ని సాగించుకుంటున్నారు అని చెప్పాం కదా. ఆ ఒకరోజు శివుడు వీరిద్దరిని పరీక్షించదలుచుకున్నాడంట. పరీక్షించదలుచుకొని ఏం చేశారు మరి? ఆయన మారు వేషం వేసుకొని వచ్చారు. వచ్చి ఈ ఆహుకుడు అనేవాడు ఎన్ని గంటలకి బయటికి వెళ్తున్నాడు, తిరిగి ఎన్ని గంటలకి ఇంటికి చేరుకుంటున్నాడు, ఈలోగా ఈమె ఏం చేస్తుంది ఒక్కతే, ఈ విషయాలన్నీ గమనించాడంట. మారువేషంలో వచ్చి చక్కగా ఈ విషయాలన్నీ గమనించాడు. ఒకరోజు ఆయన బయటికి వెళ్ళిపోగానే శివుడు వచ్చాడు. వచ్చి బయటే కూర్చున్నాడు. బయటే కూర్చొని ఆయన మళ్ళీ తిరిగి ఏ సమయానికి వస్తారా అని ఎదురు చూస్తూ, చూడండి పరమశివుడే ఒక ఇద్దరు వ్యక్తుల కోసం ఎదురు చూస్తున్నారంటే వాళ్ళకి ఎంత గొప్పతనం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎదురు చూస్తూ ఉన్నాడంట. ఆ సమయం రానే వచ్చింది. ఆయన చక్కగా ఇంటికి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన అతన్ని చూసి నేను పలకరించాడంట. ఈయన ముందుగా పలకరించి ఆ కూర్చొని ఉన్నాడు కదా, అడిగాడంట, ఇటు దారి ఎటు అని అడిగాడంట. మీరు ఎవరు ఇంతకీ అంటే, నేను ఒక బాటసారిని, దారి తప్పాను, నాకేమో ఇప్పుడేం పొద్దుపోయింది, నాకు ఏ దారి కనిపించటం లేదు, ఎటు వెళ్ళాలో తెలియటం లేదు, కాబట్టి ఈ రాత్రికి నాకు బసను ఏర్పాటు చేయగలిగారంటే మీ భవనంలో నేను చక్కగా అక్కడ ఉండేసి రేపు పొద్దునకంతా వెళ్ళిపోతాను అన్నారంట. ఆ శివుడి యొక్క ఈ మాటలు ఆయనకి ఆనందాన్ని కలిగించిన ఒకవైపు ఆశ్రయాన్ని ఇవ్వలేకపోతున్నాము అని బాధనిచ్చినాయంట. ఎందుకు? ఆ గుడిసెలో వారి ఇరువురికి మాత్రమే స్థలం ఉంది, మూడో వ్యక్తి వస్తే వారికి స్థలం లేదనమాట. అప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు ఈయన ఇదే మాట చెప్పాడంట, ఈ చిన్ని పూరి గుడిస మా ఇద్దరికి మాత్రమే స్వామి చోటు ఉంది, అట్లా లేకుండా మీరు వస్తే మాకు ఇబ్బంది అవుతుంది, సరే పోనీ ఆ నేను బయటన ఉండి మిమ్మల్ని లోపల ఆశ్రయిద్దాము అంటే నా భార్యతో పాటు మిమ్మల్ని నేను ఉంచలేను, అలాగని మా భార్యను బయట ఉంచి మనిద్దరం లోపల ఉందామంటే ఆడ మనిషిని బయట ఉంచలేను, ఇది నా పరిస్థితి స్వామి, దయచేసి నన్ను క్షమించండి, మీకు నేను ఈ రాత్రికి ఆశ్రయం ఇవ్వలేను అని ఖచ్చితంగా తేల్చి చెప్పేశారంట. ఈ మాటలన్నీ లోపల ఉండి ఆహుకి వింటూ ఉందంట. విని బయటకు వచ్చి ఆమె మహాసాధ్వి చక్కగా బయటకు వచ్చి, అలా అనకు, మన మన ఆశ్రయం కోరి ఎవరైనా వస్తే మనం చెయ్యాలి తప్పకుండా, అది ఎంత కష్టమైనా చెయ్యాలంట. ఎంత మంచి మాట చెప్పిందో చూడండి. మనల్ని ఆశ్రయించి ఆయన వచ్చారు, ఏం పర్లేదు, ఆయన్ని నన్ను లోపల ఉంచండి, మీరు బయట కాపలా ఉండండి, పొద్దున అయ్యేసరికి ఆయన వెళ్ళిపోతారు చక్కగా, దీనిలో ఏముంది, అంతగా ఆలోచించవలసింది ఏముంది, నేనేంటో మీకు తెలుసు, నేనేంటో నాకు తెలుసు, కాబట్టి మీరు ఆ భయం పడాల్సిన అవసరం లేదు, దీనికోసం సహాయాన్ని నిరాకరించవలసిన అవసరం అసలే లేదు అని చెప్పిందంట.
ఈమె మాటకి శివుడు ఒప్పుకున్నాడంట, ఇక భర్త కూడా ఒప్పుకున్నాడు. ఇంకా ఆ తర్వాత ఏమైంది, వాళ్ళ దగ్గర ఉన్న ఆహారాన్ని ఏదో శివుడికి సమర్పించి చక్కగా ఆయన భార్యని ఆహుకిని పరమశివుడిని లోపల ఉంచి ఈయన పూరి గుడిసె బయట ఒక్కడే కాపలా కాస్తూ ఉన్నాడంట. శివలీల, ఆయన అద్భుతాలు అన్నీ ఇన్నీనా మరి? ఆ ఎప్పుడూ లేని విధంగా ఈ బయట ఈయన కూర్చొని ఉన్నాడు కదా, ఒక్కసారిగా ఊకుమ్మడిగా అడవి జంతువులన్నీ ఈయన పైన దాడి చేసినాయంట. ఈయన సతమతమవుతూ వాటితో పోరాడుతూనే ఉన్నాయంట. ఒకదాని తర్వాత ఒకటి కాదు, అన్ని మృగ జంతువులన్నీ ఒక్కసారిగా మీద పడేసరికి ఈయనేం చేశారు, ఇంకా పోరాడలేక ఆ జంతువుల చేతులు మరణం పొందారు. చనిపోయాడు ఆహుకుడు తెల్లారేసరికి. ఈ తెల్లారి ఇవన్నీ భార్యకి తెలియటంలా. ఒకవేళ అరుపులు అవన్నీ తెలుస్తాయి కదా, అవన్నీ తెలియలేదు అంటే ఏంటక్కడ శివుడు లీల అన్నమాట. ఆయన చనిపోవాలి అంతే ఆ టైంలో. ఇంకా పొద్దున లేచి బయటకు వచ్చేసరికి ఆమెకి పరిస్థితి అర్థమైంది మొత్తం. ఆహా, నా భర్త చనిపోయారు, ఆయన దుస్తులు అక్కడున్నాయి, రక్తం ఉంది, ఆ అతన్ని తిన్నాయి కదా జంతువులు, ఆ మాంసపు ముద్దలు అవన్నీ కనపడినాయి. ఆహా, రాత్రి జంతువుల యొక్క దాడి జరిగింది, నా భర్త మరణించాడు అనుకొని నిలబడి ఉంది. ఈలోగా పరమశివుడు బయటకు వచ్చాడు. అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది చూడండి, ఏమీ తెలియనట్టే పాపం, ఎంత పని జరిగిపోయింది నా వల్ల, ఎంత పని జరిగిపోయింది, నీ భర్త చనిపోయారు, దీనంతటికీ కారణం నేనే, అయ్యో నా పల్లే నీకు ఇంత కష్టం కలిగింది తల్లి అన్నాడంట. ఆమె సమాధానం చూడండి ఎంత గొప్పగా ఉందో. మనమైతే వెంటనే ఎదుటి వారిని నిందించేస్తుంటాం, నీ వల్లే నీ వల్లే అని చెప్తూ ఉంటాం. కానీ ఆమె అంతటి దుఃఖంలో కూడా ఆమె సమాధానం చూడండి, అయ్యయ్యో మీదేం తప్పు లేదు, మా ప్రారబ్ధం ఇలా ఉంది, చెప్పాను కదా కర్మల గురించి, ప్రారబ్ధం, మా యొక్క ప్రారబ్ధం ఇలా ఉంది, ఆయనకు ఆయుష్ ఇంతవరకే ఉంది, అది నేటితో తీరిపోయింది, అంతేకాని దీనిలో మీ వల్ల వచ్చిన తప్పేమి లేదు, మా గురించి ఇంతటి నష్టం కలిగింది అని చెప్పి మీరు అనుకోవద్దు స్వామి అని ఈమె చెప్పిందంట. ఈమె సమాధానికి సమాధానానికి ఆయన ఎంతగానో ఆశ్చర్యపోయారంట. ఈమెంటి ఎంత ఇదిగా మాట్లాడుతుంది అని స్వామివారే ఆశ్చర్యపోయాడంట. వెంటనే మనకేమనిపిస్తుంది, ఆమెకి నిజరూప దర్శనం ఇచ్చేశారు. ఆశ్చర్యపోయి నేను శివుడినమ్మా అని చెప్పి నిజరూప దర్శనాన్ని ఆమెకి ఇచ్చారు, ఆహుక్కి ఇచ్చారనమాట. మనకందరికి ఏమనిపిస్తుంది ఎండింగ్, ఈ కథ యొక్క ఎండింగ్ ఏమనిపిస్తుంది, ఆహా ఇంకా చనిపోయిన భర్తని నాలీలే అని చెప్పి బ్రతికించేస్తాడు, వాళ్ళిద్దరు భార్య భర్తలు ఇద్దరు కలిసి ఉంటారు, ఎండింగ్ ఇలా ఉంటుంది అనిపిస్తుంది మన మనసుకి. కానీ ఇక్కడ ఎండింగ్ అలా లేదనమాట. ఇప్పుడు ఈమె కూడా చనిపోవాలి, ఆయన చనిపోయారు ఆల్రెడీ రాత్రి, ఇప్పుడు ఈమె కూడా ఆ స్వామివారి రూపాన్ని ఆ నఖశిఖ పర్యంతం మొత్తం చూసుకున్నారంట ఆమె తృప్తిగా. ఆ స్వామి చాలు, ఇంతకంటే నా భాగ్యం నాకు అని చెప్పి ఆ మురిసిపోయి కాళ్ళ మీద పడిందంట నమస్కారం చేసుకోవడానికి. వెంటనే ఆయన ఆమెకి ఒక వరం ఇచ్చారంట. ఏమని? ఇప్పుడు నిన్ను నేను నాలో ఐక్యం చేసుకోపోతున్నారు. ఈ మరణించిన నీ భర్త నీవు మళ్ళీ తిరిగి ఫస్ట్ నీ భర్త ఏంటి, ఆ నలుడు అనే పేరుతో విషద దేశానికి రాజుగా జన్మిస్తాడు అని చెప్పాడంట. ఈ చనిపోయాడు కదా రాత్రి, ఆయన విషద దే- దేశానికి చెందిన నలుడు, నలమహారాజు గురించి మనందరికీ తెలుసు, నలుడుగా జన్మిస్తాడు. ఇక నీవేమో దమయంతి అనే పేరుతో విదర్భ దేశంలో రాకుమారిగా పుడతావు అని చెప్పాడంట. అని చెప్పి తర్వాత ఏం చెప్పాడు, నేను ఆ జన్మలో రాజహంసగా మారి రాజహంసగా జన్మించి మీ ఇద్దరిని కలుపుతాను అని చక్కటి వరాన్ని అందించి తర్వాత ఆమెని తనలో ఐక్యం చేసుకున్నారంట. ఎందుకు? సాక్షాత్తు ఆ పరమశివుడే రాజహంస అవతారం ఎత్తాడు. ఎవరి కోసం? ఈ ఆహుకుడు ఆహుకి కోసం. అలాగే హంస, అందుకనే ఆదిశంకరాచార్యుల వారు మన మనస్సుని రాజహంసగా మారి శివుడి యొక్క పాదాలు అనే భవనానికి చేరుకోమన్నారనమాట. ఎంతటి వరాన్ని పొందారో చూడండి. ఒక చక్కని భవనాన్ని నిర్మించుకొని ఆ భవనాల్లో శివుడు అనే పాదాలను పెట్టుకొని వాటినే మనం నవవిధ భక్తులతో పూజించుకొని అక్కడ స్వేచ్ఛా విహారం చేయమంటున్నారు. ఈ మనస్సుని ఇంకెక్కడెక్కడో బాహ్య ప్రపంచంలో విహరించమనటం లేదు. మనం కూడా మరి ఆదిశంకరాచార్యులు వారు చెప్పినట్టు అలాగే ప్రయత్నం చేద్దామా మరి? ఓం నమః శివాయ.